ఈ రోజు మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సి ఉంది కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను నేను మిమ్మల్ని అందరినీ పైకి తేవాలని ఆలోచిస్తున్నాను మీలో కూడా పట్టుదల ఉండాలి మీరు అట్ట కాకుండా నేనేదో చెప్తే మీరు ఇట్నే చెప్తారు కాబట్టి మేము ఇట్లనే ఉంటామంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు మళ్ళీ అట్ల కాకుండా నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని పుచ్చుకోవాలి ఈ పిల్లల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నా రాబోయే రెండు వేల నలభై ఏళ్ళలో ఇరవై మూడు సంవత్సరాల్లో కుప్పం భారతదేశానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉంది ఎవరైనా చదువుకోవాలంటే బెంగళూరు పోవడం కాదు కుప్పానికి రావాలి అలాంటి ఇన్స్టిట్యూషన్ ఇక్కడ తీసుకొస్తాం ఒక మెడికల్ కావచ్చు ఒక ఇంజనీరింగ్ కావచ్చు ఒక టెక్నాలజీ కావచ్చు అలాంటివన్నీ తీసుకొస్తాం ఇదే కాకుండా మోస్ట్ లెవబుల్ ప్లేస్ గా తయారు చేస్తాం కుప్పానికి వస్తే ఆరోగ్యం పెరగాలి ఎవరైనా కుప్పానికి వచ్చి ఇక్కడ ఉంటే మామూలుగా బెంగళూరు లో ఉంటే కంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఎక్కువ బతికే పరిస్థితి వస్తే ఎత్తుక్కుంటూ కుప్పానికి వచ్చే పరిస్థితి వస్తారు అలాంటి ఆరోగ్యకరమైనటువంటి మోస్ట్ ప్లేస్ గా తయారు చేస్తాం ఇవన్నీ తయారు చేయాలంటే మీ అందరి సహకారం కూడా అవసరం నేను అందుకనే ఇవన్నీ కూడా కుప్పాన్ని ఒక టూరిజం హబ్ గా తయారు చేస్తాం బెంగళూరు నుంచి శని ఆదివారాలు అయితే నేరుగా ఇక్కడికి వస్తారు మన ఆడపిల్లలకు కూడా ఏదైతే కూచిపూడి డ్యాన్స్ అన్ని బాగా నేర్చుకుని అడుగుతున్నారు మాకు ఒక మంచి స్టేడియం ఉండాలి ఓపెన్ ఎయిర్ స్టేడియం ఉండాలి మా పర్ఫార్మెన్స్ బాగుండాలి అని కోరుకుంటున్నారు మొట్టమొదటిసారిగా పిల్లలను చూస్తున్నా ఒక నలభై మంది స్టూడెంట్స్ కూచిపూడి డాన్స్ నేర్చుకున్నారు పరిస్థితికి వచ్చారు మన సంప్రదాయాన్ని కాపాడుతున్నారు ఒక దగ్గర నలభై మంది ఉన్నారు మొత్తం ఐదు వందల మంది ఉన్నారు నేను అందుకని విజయవాడ ఎయిర్పోర్ట్ లో కూడా కూచిపూడి డాన్స్ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఎయిర్పోర్ట్ కడుతున్నాను అంటే మన సంస్కృతి సాంప్రదాయం కూచిపూడి మన వారసత్వం కూచిపూడి అందుకే ఆ దీనికి కూడా ఎయిర్పోర్ట్ కూడా ఆ కూచిపూడి రిజెంబ్లెన్స్ పెట్టి ఒక ఎయిర్పోర్ట్ కూడా కడుతున్నాం కాబట్టి మన వారసత్వం కాబట్టి ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోయే ఈ పిల్లల్ని మన స్ఫూర్తిగా అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కూడా పిల్లలందరినీ అభినందించాలి దీని వల్ల రెండు లాభాలున్నాయి మన వారసత్వాన్ని మనం కాపాడుకుంటాం రెండో విషయంలో చూస్తే దీనివల్ల మన పిల్లల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది ఇది మన గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఇవన్నీ కూడా చేసుకుంటూ మనం ముందుకు పోతాం